హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పాకిస్తాన్లో ఒక రైలుని, అది కూడా పాకిస్తాన్ సైనికులు వెళ్తున్న ఒక రైలుని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు దాన్ని హైజాక్ చేసి అందులో చాలామంది సైనికులను చంపేసి చాలామందిని మామూలు వాళ్ళని బందీలుగా పట్టుకున్నారు. ఈ బందీలుగా పట్టుకున్న వాళ్ళని ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం మిలిటరీ యాక్షన్ తీసుకుని వాళ్ళని విడిపించే ప్రయత్నం చేస్తోంది. కొంతమంది ఒక 100 మందిని దాకా విడిపించారు, ఒక 18 మంది దాకా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని చంపేశారని చెప్తున్నారు. సో ఇంకా చాలామంది సైనికులు ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ యొక్క హ్యాండ్ ఓవర్లోనే, హైజాక్లోనే ఇంకా ఉన్నారు. వాళ్ళని చంపేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఆల్రెడీ ఒక 100 మంది పైగా సైనికులను చంపేశారు, ఇంకా 100-150 మంది ఉన్నారు మా చేతుల్లో అని చెప్తున్నారు. వీళ్ళు యాక్షన్ దిగితే వాళ్ళు చంపేస్తామని చెప్పారు, కానీ వీళ్ళు యాక్షన్ దిగారు. అందులో పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన ఆఫీసర్లు కూడా ఉన్నారు ఆ బందీలుగా ఉన్న వాళ్ళల్లో. మరి వీళ్ళందరినీ కూడా అసలు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనేది ఏం చేస్తుంది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఇదంతా ఇలాగుంటే ఎప్పటి నుంచో మనం చేద్దాం అనుకుంటున్న వీడియో ఏంటంటే, అసలు పాకిస్తాన్ను రాబోయే రోజుల్లో 4 ముక్కలుగా విడిపోబోతుంది. సరే చూద్దాం ఇంకా ఏంటి పరిస్థితులు అనేది మనం ఆలోచిస్తూ ఉన్నాము. ఈరోజు ఆ పరిస్థితులు, అనుకున్న పరిస్థితులన్నీ ఈరోజు వచ్చేసినాయి. అంటే డైరెక్ట్ అటాక్ ఇంకా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది దిగిపోయింది. దీనికి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే, పాకిస్తాన్ని బేసిక్గా 4-5 భాగాలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఒకటి బలూచిస్తాన్, చాలా పెద్ద ప్రాంతం ఇది. దాని తర్వాత సింధ్, దాని తర్వాత పంజాబ్, దాని తర్వాత ఖైబర్ పఖ్తూన్, దాని తర్వాత ఐదోది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. అంటే మన కాశ్మీర్ కొంత ఆక్యుపై చేసుకుంది కదా అది. సో ఈ 5 భాగాలుగా ప్రధానంగా దీన్ని విడగొడితే, ఇందులో పంజాబ్ తప్ప మిగతా 4 భాగాల వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్ నుంచి విడిపోవాలని నిర్ణయం చేసుకున్నారు. దానికోసం ఫైట్స్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన మీడియాలో రావట్లేదు, కానీ పాకిస్తాన్లో చాలా కాలం నుంచి ఇదంతా గొడవ, చాలా గొడవ జరుగుతుంది. ఈ మిగతా 4 ప్రాంతాల్లో కూడా పాకిస్తాన్ నుంచి విడిపోవాలనుకుంటున్నారు. ఇందులో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని భారతదేశం మళ్ళీ తిరిగి తీసేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ నెలాఖరులోనే జరగచ్చు, లేదంటే వచ్చే నెలలోనే జరగచ్చు, ఒక నెల నెలన్నర లోపు అసలు ఇది జరగచ్చు అని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అంటే భారతదేశం వాళ్ళని తీసేసుకుంటుంది, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మళ్ళీ కలిపేసుకుంటుంది అనేది. దీనికి ఆల్మోస్ట్ అంతా సిద్ధం చేసి పెట్టారు అనేది వినిపిస్తున్న మాట. అంటే మనం అఫీషియల్గా చెప్పడానికి లేదు, ఎందుకంటే అఫీషియల్గా గవర్నమెంటే చెప్పాలి కాబట్టి మనం అది చెప్పడానికి లేదు కాబట్టి. కానీ వాస్తవంగా ఏంటంటే ఏ క్షణమైనా సరే ఆ ఆక్యుపైడ్ కాశ్మీర్ని భారతదేశంలో కలిపేసుకోవడానికి ఇండియా సిద్ధంగా ఉంది. ఇది ఒక పార్ట్.
దీనికి సంబంధించి ఇంతకు ముందే మన వాళ్ళందరూ కూడా ఐక్యరాజ్య సమితిలో మాట్లాడాలు, ఇలాంటివన్నీ కూడా చాలా జరిగినాయి. సో ఇదొక పార్ట్ అయితే, ఇప్పుడు బలూచిస్తాన్ ప్రాంతము, అలాగే సింధు ప్రాంతము, ఖైబర్ పఖ్తూన్ ప్రాంతం కూడా ఈ పాకిస్తాన్ నుంచి విడిపోవాలనుకున్నారు. కారణం ఏంటంటే పంజాబ్. ఈ పంజాబ్ అంటే ఈ గతంలో మనం విడిపోకముందు మన పంజాబు ఆ పంజాబ్ రెండు కలిసి ఒక పెద్ద పంజాబ్గా ఉండేవి. అందులో మన పంజాబ్ రాష్ట్రంలో మెజారిటీ భాగం పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది, చిన్న పార్ట్ మాత్రం మనకుంది. దాన్ని మనం ఇక్కడ పంజాబ్ అని పిలుచుకుంటున్నాం. అక్కడ వాళ్ళు కూడా సేమ్ పంజాబ్గానే కంటిన్యూ చేస్తారు. సో ఆ పంజాబ్ నుంచే ఈ పాకిస్తాన్కి సంబంధించిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ, లేదంటే బాగా డబ్బున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఆ పంజాబ్ రాష్ట్రం నుంచే వస్తూ ఉంటారు అసెంబ్లీకి ఎక్కువ మంది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు మేము సపరేట్ రేస్ అంటే మేము ఒక సపరేట్ జాతి, అంటే పాకిస్తాన్లో కూడా మళ్ళీ మేము ఒక సపరేట్ జాతి. ఆ మిగతా బలూచిస్తాన్ వాళ్ళు ఏదో ఏదో పనికి మాలిన వాళ్ళు, సింధు వాళ్ళు వీళ్ళు పనికి మాలిన వాళ్ళు, ఆ ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు అసలే పనికి మాలిన వాళ్ళు, ఇలా ఉంటుందన్నమాట వీళ్ళ మైండ్ సెట్. దీనికి ఉదాహరణ ఏంటంటే ఇదే పంజాబ్ ప్రాంతానికి సంబంధించిన ఇదే రాజకీయ నాయకులు, ఇదే సైన్యం గతంలో కూడా ఇలాంటి పనే చేశారు. అక్కడ బంగ్లాదేశ్లో చేశారు. అప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్ రెండు కలిసి ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్గా ఉన్న సందర్భంలో ఇక్కడ బంగ్లాదేశ్లో ఉన్న అప్పటి పాకిస్తాన్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళందరూ చిన్న చూపు చూసేవాళ్ళు. ఈ పంజాబ్ వాళ్ళందరూ వాళ్ళందరినీ చిన్న చూసేవాళ్ళు. ఎందుకు? ఈ పంజాబ్ ప్రాంతానికి సంబంధించిన ఈ ముస్లింలందరూ మేము చాలా గొప్ప వాళ్ళని ఫీలింగు. అక్కడ ఉన్న వాళ్ళేమో బెంగాల్ వాళ్ళు కదా, ఆ బెంగాల్కి సంబంధించిన ముస్లింలందరూనేమో వాళ్ళు ఏదో పనికి మాలిన వాళ్ళ ఫీలింగ్. అందువల్ల వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తుండేవాళ్ళు, మగవాళ్ళని చంపేసేవాళ్ళు, ఆడవాళ్ళని చెరబట్టేవాళ్ళు, ఇలాంటివన్నీ జరుగుతుండేవి. ఇవన్నీ బాధపడలేక అప్పట్లో షేక్ ముజిబుర్ రెహమాన్ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమం జరిగింది. తర్వాత మనం దానికి సహకరించాము. అప్పుడు పాకిస్తాన్ని మళ్ళీ విడగొట్టి బంగ్లాదేశ్ని మనమే ఏర్పాటు చేసాం. సరే, ఇప్పుడు అదే బంగ్లాదేశ్ వాళ్ళు మన మీద తిరగబడుతున్నారు అనుకోండి. ఎందుకంటే ఆ బంగ్లాదేశ్ని తీసుకురావడం కోసం మన ఆర్మీలో చాలామంది చనిపోయారు. కనీసం ఆ విశ్వాసం కూడా లేదు ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళకి. వాళ్ళు సరే ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్తో కలిసి వాళ్ళు మన మీదే దాడి చేస్తామని చెప్పి మన అసలు ఇండియానే మొత్తం ఆ బంగ్లాదేశ్ గెలిచేస్తుందని చెప్పి ఏదో పిచ్చివాడు అవుతున్నారు. సరే, అది వేరే విషయం. ఇప్పుడు అంటే ఆ పంజాబ్ ప్రాంతంలో ఉన్న ఆ ముస్లింలు వాళ్ళని వాళ్ళు ఎంతగా గొప్పగా ఊహించుకుంటారంటే మిగతా వాళ్ళందరినీ ముస్లింలు కూడా తక్కువగా చూస్తుంటారు. దీనివల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్లో ఏమైంది, బలూచిస్తాన్ని డెవలప్ చేయలే వీళ్ళు. వీళ్ళు ఏమైనా డెవలప్ చేసుకున్నారంటే ఆ పంజాబ్ ప్రాంతాన్ని మాత్రమే డెవలప్ చేసుకున్నారు. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు అక్కడి నుంచే ఉన్నారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అక్కడే నుంచే ఉన్నారు. కాబట్టి ఆ ప్రాంతాన్ని మాత్రమే డెవలప్ చేసుకుని మిగతా ప్రాంతాన్ని అంతా కూడా గాలి వదిలేశారు. దానివల్ల సింధు ప్రాంతం కానీ, ఖైబర్ పఖ్తూన్ ప్రాంతం కానీ, బలూచిస్తాన్ ప్రాంతం కానీ ఇవేవి కూడా డెవలప్ కాలేదు. పేదరికంలో ఉండిపోయినాయి, తినడానికి సరిగా తిండి లేదు, ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. దాంతో ఏమైంది, అక్కడ ఉన్న వాళ్ళందరిలోనూ కూడా ఆగ్రహం వచ్చేసింది. వాళ్ళు అసలు మీ పాకిస్తాన్తో మేము కలవమని చెప్పి వాళ్ళు విడిపోతామని చెప్పి మొదలుపెట్టారు.
దాంతో పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఇంకా బలూచిస్తాన్ వాళ్ళ మీద, ఖైబర్ పఖ్తూన్ వాళ్ళ మీద ఇంకా దాడులు చేయడం, అక్కడ మగవాళ్ళందరినీ చంపేయడం, ఎవరు కొంచెం గవర్నమెంట్కి ఎదురు తిరిగిన వాళ్ళందరినీ దారుణంగా తీసుకెళ్లి జైల్లో తీసుకెళ్లి చంపేయడం, ఇలాంటివన్నీ చేయడంతో ఇంకా ఉద్యమం పెరిగిపోయింది. ఇంకా ఉద్యమం పెరిగిపోయి ఇప్పుడు వేర్పాటువాద ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు ఆ వేర్పాటువాద ఉద్యమం కాస్త నిన్నటిదాకా ఏమైందంటే వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు బలూచిస్తాన్లోనే బలూచ్ లిబరేషన్ ఆర్మీతో పాటు ఇంకా కొన్ని సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఎవరికి వాళ్ళు మిలిటెంట్ సంస్థలుగా ఉండి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉండటంతో ఈ పాకిస్తాన్ సైన్యం చాలా పెద్ద సైన్యం ఉంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు వాళ్ళని ఈజీగా కొట్టేయడం, చంపేయడం ఇలాంటివన్నీ చేయగలుగుతున్నారు. అలాగే ఖైబర్ పఖ్తూన్ కానీ, అలాగే సింధులో ఉన్న లిబరేషన్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉండటం వల్ల పాకిస్తాన్ ఆర్మీకి తేలికైపోయింది. వీళ్ళందరినీ ఎక్కడ ఎవడు తలకైతే వాడిని అలా కొట్టేయడం, చంపేయడం ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఈ నాలుగు ప్రాంతాల వాళ్ళు కూడా కలిసి అందరూ కలిసి ఒకటే మిలిటెంట్ సంస్థగా ఏర్పాటు చేయాలంటే ఒక ఉద్యమ సంస్థగా ఏర్పాటు అయ్యి పాకిస్తాన్ నుంచి విడిపోవాలి. ఈ Baloch Liberation Army at the same time ఈ ఖైబర్ పఖ్తూన్ ఏరియాలో ఉన్న మిలిటెంట్ సంస్థని టీటీపీ అంటారు. ఈ టీటీపీ సంస్థ అలాగే ఈ సింధ్ ప్రాంతంలో ఉన్న లిబరేషన్ ఆర్మీ వీళ్ళందరూ కలిసి ఒకటే గ్రూపుగా ఏర్పడి ఇప్పుడు పాకిస్తాన్ మీద డైరెక్ట్ ఇంకా అటాక్, సైనిక అటాక్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. సైనిక అటాక్ ఎలా చేస్తారండి? సైన్యం అంతా పాకిస్తాన్ ఉంటుంది కదా అంటే లేదు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఈ మిలిటెంట్లు అందరూ కూడా ఫుల్గా ట్రైన్ అప్ అయ్యి ఉన్నారు. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఆయుధాలు కూడా ఉన్నాయి. సో ఏ నిమిషానైనా సరే డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీతో నువ్వా నేనా తేల్చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారంటే ఈ పంజాబ్ నుంచి మిగతా ప్రాంతాలకు వచ్చే రోడ్లన్నింటినీ పేల్చేయడం, రైల్వే లైన్లన్నింటినీ పేల్చేయడం, అలా చేసేసి మొత్తం వాళ్ళు విడగొట్టేసి మేము మా దేశాన్ని మేము పరిపాలించుకుంటున్నాం అని చెప్పడానికి డైరెక్ట్ అటాక్కి, యుద్ధానికి సిద్ధపడిపోతున్నారు. ఈ పరిస్థితులన్నీ కూడా గత కొంతకాలం నుంచి నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అది పీక్ స్టేజ్కి వచ్చేసింది అన్నమాట. ఇది కాకుండా పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లకి ఈ పాకిస్తాన్కి పట్టలేదు. ఆల్రెడీ ఈ బార్డర్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో ఈ తాలిబాన్లకిను పాకిస్తాన్ ఆర్మీకి ఇద్దరికి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. కొన్ని సందర్భాల్లో అటు ఇటు కాల్పులు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ తాలిబాన్లు ఏం చేశారంటే ఈ ఖైబర్ పఖ్తూన్ ఏరియా ఉంది కదా, ఈ ఖైబర్ పఖ్తూన్ ఏరియా అంతా కూడా ఈ ఆఫ్ఘనిస్తాన్ ఆనుకుని ఉంటుంది. సో అక్కడ ఉన్న టీటీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళు సహాయం చేస్తున్నారు. ఆ గ్రూపు టీటీపీ గ్రూప్ ఉంది కదా, ఖైబర్ పఖ్తూన్ నుంచి మిలిటెంట్ గ్రూపు, దానికి ఈ తాలిబాన్లు అందరూ కూడా సహాయం చేయడం మొదలెట్టారు. సో వాళ్ళ సహాయంతో ఇప్పుడు టీటీపీ వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. రెచ్చిపోయి ఇంకా పాకిస్తాన్ ఆర్మీ మీద దాడులకు సిద్ధపడిపోతున్నారు. సో ఇది కాకుండా అసలు డైరెక్ట్గా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి ఆల్రెడీ తాలిబాన్లు కూడా సిద్ధంగా ఉన్నారు.
సో ఇంతమంది సిద్ధంగా ఉండి ఇప్పుడు పాకిస్తాన్ తన చేజేతులా చేసుకున్న దానివల్ల ఇప్పుడు పాకిస్తాను ఐదు ముక్కలుగా, అంటే నాలుగు ముక్కలుగా విడిపోతుంది, ఐదో ముక్క మన కాశ్మీర్ మనకు కలిసిపోతుంది. అట్లాంటి పరిస్థితుల్లోకి ఇప్పుడు పాకిస్తాన్ వచ్చేసింది. చివరికి ఎలాగైపోయింది అంటే పాకిస్తాన్ అసెంబ్లీలోనే అక్కడ ఇంటీరియర్ మినిస్టర్, ఇతని పేరు చెప్తాను, రాణా సనావుల్లా, రాణా సనావుల్లా అన్న అతను పాకిస్తాన్ అసెంబ్లీలోనే తొందరలోనే బలూచిస్తాన్ విడిగా ఒక దేశంగా విడిపోబోతుంది అని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేశాడు అసెంబ్లీలోనే. అది కూడా వాళ్ళ ఇంటీరియర్ మినిస్టర్. అంటే పరిస్థితి ఎంత టెన్షన్ వాతావరణం ఉందనేది దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇతను మాత్రమే కాకుండా మహమ్మద్ జుబేర్ అని మాజీ గవర్నర్ పాకిస్తాన్లో, అతను కూడా చెప్పాడు ఏంటి అంటే ఖైబర్ పఖ్తూన్ బలూచిస్తాన్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పాడు. సో ఇందాకే నేను చెప్పినట్టు ఇదంతా కూడా మన మీడియాలో ఎక్కడ కవర్ అవ్వట్లేదు, అందువల్ల మనకు ఆ విషయాలు ఏం తెలియట్లేదు. సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా చాలా పద్ధతిగా చేసుకుంటున్నారు. ఎందుకంటే మీడియా పరంగా వాళ్ళు చేస్తున్నారు, అలాగే వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుందో తెలియజేయడం కోసం అని చెప్పి ఇందాక నేను చెప్పినట్టు కొన్ని దాడులు చేసి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ గురించి చర్చ జరిగేలాగా, వాళ్ళ గురించి అన్యాయాలు ఏం జరుగుతున్నాయని తెలిసేలాగా చేయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగంగానే క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న ఆ ట్రైన్ని నిన్న వాళ్ళు హైజాక్ చేయడం జరిగింది. అందులో కొంతమంది సైనికులను చంపేయడం జరిగింది, కొంతమందినేమో సామాన్య జనాన్నేమో వాళ్ళ దగ్గర బందీలుగా ఉంచుకోవడం జరిగింది. అలాగే 180 మంది పైగా ఇంకా వేరే చంపేయగా మిగిలిన వాళ్ళు ఇంకొక 180 మంది ఆర్మీ వాళ్ళని కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరిగింది. సో ఇదంతా ఎందుకు చేశారయ్యా అంటే ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా దీని గురించి చర్చ జరగాలి. ఎందుకని పాకిస్తాన్లో ఈ రైల్ని వీళ్ళు ఎవరు వీళ్ళు చేశారు అంది ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎవరు చేశారు పాకిస్తాన్లో రైలు ఇదైందంట, హైజాక్ అయిందంట, దాన్ని ఎవరు చేశారు అనగానే, ఎవరు చేశారు అనగానే బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేసింది. ఎందుకు చేశారు అంటే అసలు ఏంటి అసలు బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటే ఏంటి అంటే బలూచిస్తాన్లో ఒక మిలిటెంట్ గ్రూపు. బలూచిస్తానా, ఓ ఇది బలూచిస్తాన్ అనేది ఒకటి ఉందా పాకిస్తాన్లో, ఓ అక్కడ ఏం జరుగుతోంది, ఎందుకు చేస్తున్నారు అంటే అప్పుడు ఇక్కడ ఉన్న వీళ్ళు కష్టాలన్నీ కూడా ఎలాగా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని బలూచిస్తాన్ ప్రాంతాన్ని, ఖైబర్ పఖ్తూన్ని, సింధు ప్రాంతాన్ని ఏ విధంగా తొక్కేస్తుంది, ఏ విధంగా అణగదొక్కేస్తుంది, ఏ విధంగా ఏ డెవలప్మెంట్ లేకుండా పేదరికంలో మగ్గేలాగా చేస్తుంది, వీటన్నిటి గురించి కూడా చర్చ జరగాలి. ఇప్పటికే ఎంతోమందిని చంపేసింది పాకిస్తాన్ ఆర్మీ, దాని గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరగాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ట్రైన్ని వాళ్ళు హైజాక్ చేయడం జరిగింది. దానికోసమే కొంతమంది సైనికులను చంపేయడం జరిగింది. అంటే ఇప్పుడు డైరెక్ట్ యాక్షన్లోకి దిగిపోయారు. ఇంకా ఇది కాకుండా అవసరమైతే వాళ్ళ దగ్గర ఎంత టెక్నాలజీ ఉందంటే ఈవెన్ పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన కంప్యూటర్లను హైజాక్ చేయడం, హ్యాక్ చేయడం కానీ, డైరెక్ట్గా ఫైట్ చేయాలంటే ఆయుధాలు కానీ, ఆర్మీ కానీ, అలాగే వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియా సంస్థలు కూడా ఉన్నాయి. బలూచిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఈ మొత్తం ఏదైతే ఈ మిలిటెన్సీ ఉందో స్వాతంత్రం ప్రకటించుకోవాలని ఉన్న ఈ ఖైబర్ పఖ్తూన్ కానీ, సింధ్ కానీ, బలూచిస్తాన్ వీళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయడానికి కొన్ని ఛానల్స్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో అన్ని రకాలుగాను పక్కాగా రెడీ అయ్యి ఇప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ దిగారు. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగమే ఈ రైలుని హైజాక్ చేయడం. సో ఇంత చరిత్ర ఉంది ఈ రైలు హైజాక్ వెనకాల, ఇంత చరిత్ర ఉంది. అంటే ఎప్పుడు ఈ అటాక్ ఎప్పుడైతే జరిగిందో దీంతో పాకిస్తాన్ ముక్కలయ్యే కార్యక్రమం అనేది మొదలయ్యింది. ఇది ఎన్ని రోజుల్లో జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. ఇప్పుడు ఆల్రెడీ పాకిస్తాన్ యాక్షన్లో దిగింది ఆర్మీ. అక్కడ ఉన్న ఇంకా 180 మంది మామూలు సామాన్య బందీలను అయితే వదిలేశారు. ఆర్మీ వాళ్ళు ఇంకా వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు. వాళ్ళని కూడా చంపేస్తారా? ఇప్పటికే 18 మంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని చంపేశారు. ఇంకా మిగతా వాళ్ళని కూడా చంపేస్తారు. ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు టెన్షన్ వాతావరణం. ఇదంతా కూడా చిన్న సైజు యుద్ధంలాగా జరుగుతుంది. ఇప్పుడు ఆ రైలు ఉన్న ప్రాంతంలో చిన్న సైజు యుద్ధంలాగా జరుగుతుంది. దీనికి ఇప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్కి వస్తారా? ఇమీడియట్గా యాక్షన్ మొదలవుతుందా? లేదంటే ఇది ఇక్కడితో ఆపి మొత్తం దీని మీద ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగేలాగా చేసి మళ్ళీ ఇంకోసారి దాడులు చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తారా? ఏదైనా రాబోయే నెల రోజుల్లో పాకిస్తాన్లో చాలా చాలా మార్పులు జరిగే అవకాశం ఉన్నాయి. ఇందులో ఒక మార్పు ఏంటి అంటే భారతదేశం కూడా ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తనలో కలిపేసుకునే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉన్నది. ఈ మొత్తం వ్యవహారానికి కారణం ఏంటంటే ఇంకొకటి చైనా. ఈ చైనాకి దీనికి సంబంధం ఏంటంటే ఇప్పుడు మనకి మన మీద అటాక్ చేయడానికి చైనా పాకిస్తాన్ని సపోర్ట్గా తీసుకుని పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తుంది. అంటే ఇటు నుంచి పాకిస్తాన్, ఇటు నుంచి చైనా మన మీద దాడి చేయాలి అవసరమైతే అని వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఒక భాగం. అది కాకుండా చికెన్ నెక్ అని మనకి ఈ గ్యాంగ్టక్ ఆ ప్రాంతంలో, సిక్కిం ప్రాంతంలో అంతటిని కూడా చికెన్ నెక్ అంటారు. అక్కడ ఆ చిన్న ప్రాంతం ఉంటుంది. అక్కడ కనుక మనం లేకుండా కట్ చేస్తే చైనా డైరెక్ట్గా పాకిస్తాన్లోకి, ఆఫ్ఘనిస్తాన్లోకి అలా రోడ్డు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి యూరోప్ దాకా కూడా వెళ్ళిపోవచ్చు. ఆ ఒక్కటి మన చేతుల్లో ఉండటం వల్ల చైనా వాళ్ళు ఈ పక్కకి రాలేకపోతున్నారు. సో దాన్ని ఎలాగైనా సరే మన దగ్గర నుంచి కొట్టేయాలి, ఆ ప్రాంతం సిక్కిం ప్రాంతాన్ని అంతటిని కూడా మన దగ్గర నుంచి కొట్టేయాలని చెప్పి చైనా ఎప్పటి నుంచో ప్లాన్ వేస్తుంది.
ఆ ప్లాన్లో భాగంగా ఏంటంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. పాకిస్తాన్ అక్కడ గొడవలు సృష్టించేలాగా, ఇటు చైనా గొడవలు సృష్టించేలాగా ఈ మొత్తం అంతా చేసి ఆ ప్రాంతాన్ని కొట్టేయాలి. దీంట్లో ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా చేరింది. ఈ చికెన్ నెక్ అనేది బంగ్లాదేశ్ బార్డర్లో ఉంటుంది. సో వీళ్ళు కూడా ఆ ప్లాన్లోకి బంగ్లాదేశ్ కూడా జాయిన్ అవుతుంది. ఈ మొత్తం వ్యవహారం ఎలాగుంటే ఇంకొకటి ఏంటంటే బలూచిస్తాన్లో కానీ, సింధులో కానీ, ఖైబర్ పఖ్తూన్లో కానీ చాలా న్యాచురల్గా అనేక ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలన్నింటినీ కూడా ఇప్పుడు చైనా దోచుకుపోయే కార్యక్రమం చేస్తుంది. అంటే పాకిస్తాన్ అప్పుల పాలైపోయింది కాబట్టి పాకిస్తాన్కి కొన్ని వేల డాలర్లు, లక్షల డాలర్లు అప్పుగా ఇవ్వడం, నీకు అప్పు ఇచ్చాను కాబట్టి దానికోసం అని చెప్పి నేను ఆ గనులు తవ్వేసుకుంటాను అని చెప్పి ఇప్పుడు ఆ బలూచిస్తాన్ ప్రాంతంలో ఉన్న గనులు అవన్నీ తవ్వేసుకునే కార్యక్రమం చైనా చేస్తుంది. ఇది ఇంకా మండిపోతుంది బలూచిస్తాన్ వాళ్ళకి. మమ్మల్ని పేదరికంలో ముంచేసి మమ్మల్ని నానా బాధలు పెట్టడమే కాకుండా మా దగ్గర ఉన్న సంపదనంతా కూడా దోచుకుపోతారా మీరు, సహజ వనరులను దోచుకుపోతారా, అందులో చైనాతో కలిసి మీరు ఈ పని చేస్తారా అని చెప్పి పాకిస్తాన్ మీద వీళ్ళందరికీ కసి వచ్చేసింది. సో ఈ గొడవ అంతట్లోనూ చైనా ఇంటర్ఫీర్ అవ్వడం కూడా ఇంకా పెద్ద ఫ్లేరప్ అయిపోయింది, మొత్తం గొడవ అంతా ఇంకా ఫ్లేరప్ అయిపోయింది. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా రాబోయే నెల రోజుల్లో లేదంటే రాబోయే 2-3 నెలల్లో పాకిస్తాన్ 4 ముక్కలైపోయి ఐదో ముక్క ఇండియాలో కలిసిపోయే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎక్కువ మందికి తెలుస్తుంది. పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అనేది మన మీడియా చెప్పట్లేదు కాబట్టి చాలామందికి తెలియట్లేదు. మీరు కనుక ఈ వీడియోని షేర్ చేసినా లేదంటే ఒక లైక్ చేసినా, జస్ట్ అలా ఒక బటన్ అలా లైక్ మీద కొడితే చాలు, ఆ మిగతా కార్యక్రమం అంతా యూట్యూబే చేస్తుంది. సో అప్పుడు ఎక్కువ మందికి తెలుస్తుంది దీని గురించి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.